మీరు ఈ రోజు పాలయ మంచి నీళ్ళు అనేది వస్తున్నాయా లేదా మీకు మంచి నీళ్ళు మాకు ఐదు రోజుల తర్వాత వచ్చింది అది కూడా రాత్రి కదా మీకు నీళ్లు లేవు ఇక్కడ నీళ్లు ఆ బోర్ ఉండదే ఆ బోర్ కూడా పాడైపోయింది నీళ్లు లేవు మాకు మాకు నీళ్లు దిక్కు లేదు ఇక్కడ బోర్ పాడైపోయి ఎన్ని సంవత్సరం అయిపోయింది ఇక్కడ మొత్తం ఎన్ని కుటుంబాలు ఆరు కుటుంబాలు 96 కుటుంబాలకు ఒక వీధి కొాలె గోడ లేదు లేదు

మీరే కదా మీ వార్డు మెంబరు మరి మీరేమి చర్యలు తీసుకోలేదా సర్పంచ్ తో మాట్లాడు సెక్రెడ్ ఐదు రోజుల తర్వాత తీసాడు ఫోన్ మళ్ళీ ఇంక మళ్ళీ వచ్చే రాలేదు రాలేదు

ఒక మోటార్ నీలే ఎక్కల అన్నట్టుకి ఆ ఒక మోటార్ అది గంటకొసారి పోతా ఉంటది ఆ మీ పంచాయతీ ఆఫీస్ కిలే సెక్రటరీ గాని కలిసిరా కొలై కోసం ఏంటి నా చార్జర్ చార్జర్ ఏంటి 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 ఆ అమ్మ వచేత అమ్మ చేత

ఇక్కడ నీళ్ళు వచ్చాను పనికి వెళ్ళి పనికి రావాలని మరి కలెక్టర్ గారి తీసుకెళ్తే మీరు వస్తారా Wow.